Welcome to Y News. నేను మీ చంద్రశేఖర్. పక్కలో బల్లంలాగా ఉంటూ అరుణాచల్ ప్రదేశ్ను ఎప్పుడు ఆక్రమించుకుందామని ఓవైపు చైనా, ఎంతటి హింసకైనా పాల్పడి కాశ్మీర్ను ఆక్రమించుకోవాలని ఇటు పాకిస్తాన్ దశాబ్దాలుగా కుట్రలు చేస్తూనే ఉన్నాయి. అభివృద్ధిలో దూసుకెళ్తూ ప్రపంచంలోనే ఐదో ఆర్థిక శక్తిగా ఎదిగి మూడో అతిపెద్ద ఆర్థిక స్థానం దిశగా దూసుకెళ్తున్న భారత్ను చూసి ఓర్వలేని పాకిస్తాన్, చైనా భారత్లో మత కల్లోలాలు సృష్టించి తిరోగమనం దిశగా నడిచేలా చేయాలని చాలా కుట్రలు చేస్తున్నాయి. వాటిలో భాగమే మొన్న జరిగిన pahalgham ఘటన. మతం అడిగి బట్టలు విప్పించి చూసి మరీ ప్రాణాలు తీశారు ఆ ముష్కర మూకలు. కేవలం హిందువులను మాత్రమే చంపి హిందూ ముస్లింల మధ్య చిచ్చు పెట్టాలనేది వారి ఆలోచన. నీ మొగుడును మేం చంపేశామని మోడీకి పోయి చెప్పుకో అంటూ భారత్ను రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. కానీ శత్రువులు అనుకున్నట్లుగా జరగలేదు. భారత్లోని హిందూ ముస్లింలు పాక్ ఉచ్చులో పడలేదు. ఇంతకు ముందు కంటే మరింత ఎక్కువగా ఐక్యమయ్యారు. ముఖ్యంగా భారత్లోని ముస్లిం సమాజం మొత్తం పాకిస్తాన్కు వ్యతిరేకంగా భగ్గుమనడం ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. హిందువులు కూడా మతహింసకు పాల్పడలేదు, సరికదా మేమంతా ఒక్కటే అంటూ ప్రపంచానికి సందేశం ఇచ్చారు. ప్రతీకారానికి దిగిన భారత్ పాకిస్తాన్ను కోలుకోలేని దెబ్బతీసింది. పాక్లోని కీలకమైన ఎయిర్ బేస్లను, టెర్రరిస్టు స్థావరాలను ధ్వంసం చేయడమే కాకుండా అణ్వాయుధాలు దాచిన స్థలంపై కూడా దాడి చేసి భారత్ ఏదైనా చేయగలదు అని నిరూపించింది. ఇదంతా జరిగిన తర్వాత భారత్ చెప్పింది ఒకటే మాట, పాకిస్తాన్తో ఇక మాకు ఎలాంటి లావాదేవీలు, వ్యాపారాలు ఉండబోవని, పాకిస్తాన్తో చర్చలు అంటూ జరిగితే అది కేవలం టెర్రరిజం మరియు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ అప్పగింత కోసమేనని భారత్ స్పష్టం చేసింది. పీఓకేను భారత్ స్వాధీనం చేసుకోవడం ఖాయం అంటూ అటు భారత ప్రధాని మోదీతో పాటుగా ఇతర మంత్రులు కూడా ఓపెన్గా, మీడియా ముఖంగా అధికారికంగా ప్రకటించడం ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. ఇంతకాలం pok విషయంలో గుంభనంగా వ్యవహరించిన భారత్ ఇప్పుడు బహిరంగంగా యుద్ధానికి సిద్ధమని చెప్పడం ఇంతకు ముందెప్పుడు కూడా జరగని గొప్ప విషయం. అయితే పీఓకేను భారత్ ఎలా స్వాధీనం చేసుకోవచ్చు అనేది ప్రపంచానికి అర్థం కాని విషయం. అసలే బలహీనంగా ఉన్న పాకిస్తాన్పై మిలిటరీ యాక్షన్ తీసుకోవడం ద్వారా పీఓకేను స్వాధీనం చేసుకోవడం అనేది ఒక క్లిష్టమైన మార్గం. దీనికోసం మళ్ళీ ఖచ్చితంగా యుద్ధం చేయాలి. ఆయుధాలతో పాటుగా మన సైనికులు కూడా ప్రాణాలు కోల్పోవాలి. లక్షల కోట్లు ఖర్చు చేయాలి. ఆర్థిక అభివృద్ధిని పణంగా పెట్టాలి. విదేశీ పెట్టుబడులపై ఆశలు వదులుకోవాలి. స్టాక్ మార్కెట్ల ఒడిదుడుకులను ఎదుర్కోవాలి. ఇలా అనేక సమస్యలు యుద్ధంతో ముడిపడి ఉన్నాయి. నేరుగా యుద్ధం చేసి కాకుండా పీఓకేను భారత్ స్వాధీనం చేసుకునే మార్గాలు అన్వేషించాలి. ఆ మార్గాలు ఏమిటి, ఆ మార్గాల ద్వారా ప్లాన్ సక్సెస్ అవుతుందా అనేది ఒకసారి చూద్దాం.
అసలే అల్లకొల్లంగా ఉన్న బెలూచిస్తాన్ ప్రాంతాన్ని ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేసేందుకు భారత్ సహకరించాలి. అలా చేస్తే బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీతో పాటు బెలూచీల మద్దతు భారత్కు లభిస్తుంది. మరో మార్గం ఏమిటంటే భారత్తో స్నేహానికి సిద్ధంగా ఉన్న ఆఫ్ఘన్ తాలిబాన్లతో కూడా చర్చలు జరిపి ఆ రెండు దేశాల మధ్య ఉన్న సంబంధాలను మరో స్థాయికి తీసుకెళ్ళాలి. ఇలా బెలూచీలు, ఆఫ్ఘన్ తాలిబాన్ల మద్దతు కనుక మనకు ఉంటే పీఓకేను స్వాధీనం చేసుకునే ప్రక్రియలో పాక్ సైన్యాన్ని సులభంగా ఎదుర్కోవచ్చు. ఇక దౌత్యపరమైన మార్గాలను పరిశీలిస్తే బెలూచిస్తాన్లోని మానవ హక్కుల ఉల్లంఘన ఎంత స్థాయిలో జరిగిందో ప్రపంచానికి మనం చెప్పాలి. వేల మందిని జైళ్లలో అక్రమంగా నిర్బంధించడం, వీధుల్లోకి వచ్చి ఉద్యమం చేస్తే కాల్చి చంపి వారి శవాలను మాయం చేయడం, ఇళ్లపై దాడి చేసి పిల్లలను, మహిళలను పాక్ సైన్యం హింసించడం, ఇవన్నిటినీ ప్రపంచం ముందుకు భారత్ బహిర్గతం చేయాలి. అంతర్జాతీయంగా పాకిస్తాన్పై విపరీతమైన ఒత్తిడి వచ్చేలా చేయాలి. ఐక్యరాజ్య సమితితో పాటుగా ప్రపంచంపై పెత్తనం చేసే అమెరికా లాంటి దేశాలను పాకిస్తాన్ విషయంలో ఇరకాటంలో పెట్టాలి. బలూచిస్తాన్లో జరుగుతున్న అరాచకాలను బహిర్గతం చేయడం ద్వారా అమెరికా లాంటి దేశాలు పాకిస్తాన్కు ఎలాంటి సహాయం చేయకుండా అడ్డుకోవాలి. బెలూచిస్తాన్ ప్రత్యేక దేశంగా స్వాతంత్రం పొందడానికి అంతర్జాతీయ మద్దతు కూడగట్టాలి. తద్వారా బెలూచీల సపోర్ట్ పూర్తిగా భారత్కు వస్తుంది. బెలూచిస్తాన్ ఉద్యమాన్ని అణచివేయడానికి పాకిస్తాన్ చైనా చాలా కష్టపడాల్సి ఉంటుంది. బెలూచిస్తాన్ విషయంలో పాకిస్తాన్ ప్రభుత్వం విపరీతమైన ఒత్తిడి ఎదుర్కొంటున్న వేళ, అలాగే బెలూచిస్తాన్తో యుద్ధం చేస్తూ పాక్ ఆర్మీ బిజీగా ఉన్న వేళ, ఇలా ప్రభుత్వ పరంగా, సైనిక పరంగా, దౌత్య పరంగా అన్ని రకాలుగా పాకిస్తాన్ను అష్ట దిగ్బంధనం చేస్తే పీఓకేను స్వాధీనం చేసుకోవడం చాలా ఖచ్చితంగా సులువుగా మారుతుంది.